Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూలై 9,10 తేదీలో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో పగటిపూట భారీగా ఎండలు ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఉరుములతో కూడిన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే పశ్చిమ బెంగాల్ సమీపంలో ఇంకా భారీ అల్పపీడనం కొనసాగుతుందని, అది రాగల 2 రోజుల్లో జార్ఖండ్, మధ్యప్రదేశ్ వైపుకు కదిలే అవకాశాలున్నాయని, దాని ప్రభావంతో రాగల 2 రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ పడే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నైరుతి ఋతుపవనాలు కూడా రాగల 2 రోజులు చురుగ్గా ఉండే అవకాశాలున్నాయని, అటు అల్పపీడనం, నైరుతి ఋతుపవనాలు ఈ రెండింటి ప్రభావంతో రాగల 2 రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి మాత్రం 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలున్నాయని, వర్షాల కంటే గాలుల తీవ్రతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయని, అటు గాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల 2 రోజులు అల్పపీడన ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో చాలా తక్కువ వర్షాలే పడే అవకాశాలు ఉన్నాయని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా చాలా తక్కువ వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉందని, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు రాగల 2 రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. పగటిపూట తీవ్రమైన ఎండలు, 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నాయని, వర్షాలు మాత్రం సాయంత్రం అర్ధరాత్రి సమయంలో కోస్తాంధ్ర తెలంగాణలో అక్కడక్కడ మాత్రమే ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల 2 రోజులు తెలంగాణ జిల్లాలో పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో రాగల 2 రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు తెలంగాణ జిల్లాలో పడే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన భారీ అల్పపీడనం ప్రభావంతో రాగల 2 రోజులు ఉత్తరాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో కాస్త వర్షాలు తక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు కూడా పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగానే నమోదయ్యే అవకాశాలున్నాయని, ఈరోజు పశ్చిమ బెంగాల్ సమీపంలో మరొక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావంతో రాగల 2 రోజులు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో కోస్తాంధ్ర, తెలంగాణలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వర్షాల కంటే గాలుల తీవ్రతే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, 40 నుండి 50 కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ప్రజలు గాలుల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో మాత్రం రాగల 2 రోజులు చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, తెలంగాణలో చాలా చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.